నిన్న చైనా రక్షణ మంత్రి డాంగ్ జున్, అటువైపు అమెరికా మంత్రి పీట్ హెగ్సెత్ ఇద్దరూ కూడా వర్చువల్ గా మాట్లాడుకున్నారు. అయితే ఇక్కడ చైనా మంత్రి మాత్రం అమెరికాకి చాలా గట్టిగా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలతో హెచ్చరించడం జరిగింది. మీకు మాకు మంచి సంబంధాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. అవి రక్షణ పరంగా కావచ్చు, దౌత్య పరంగా కావచ్చు, వాణిజ్య పరంగా కావచ్చు. ఇరు దేశాలు కూడా మంచి స్నేహపూర్వకంగా గౌరవాలు ఇచ్చిపుచ్చుకుంటూ ముందుకు నడుద్దాం. అయితే మీరు మా వైపుకి రావద్దు, మా జోలికి మాత్రం రావద్దు. ముఖ్యంగా స్వతంత్రం కోసం సపోర్ట్ చేస్తున్నామంటూ తైవాన్కి మీరు సపోర్ట్గా మాట్లాడడం లేదా సపోర్ట్గా ఏదైనా చేయడం మాత్రం ఊరుకునేది లేదు. అలా చేస్తే తైవాన్ ఎప్పటికీ చైనా భూభాగమే, తైవాన్ ఎప్పటికీ చైనాలో కలుస్తోంది. అంతేగాని మీరొచ్చి మధ్యలో దూరితే మాత్రం ఊరుకునేదైతే లేదు, చైనా చూస్తూ ఊరుకోదు. ఇక దక్షిణ చైనా సముద్రంలో చాలా మంది అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పరచడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దాని మీద కూడా మేము ఖచ్చితమైనటువంటి సమాధానం చెప్పాల్సి వస్తుందంటూ పీట్ హెగ్సెత్ అయితే డాంగ్ జున్ అయితే తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశాడు. బయటి దేశాలు అశాంతిని సృష్టించాలని ప్రయత్నం చేస్తే మాత్రం చైనా చూస్తూ ఊరుకోదు, అందరికీ గట్టి సమాధానం చెబుతుందంటూ ఈ వర్చువల్లో డాంగ్ జున్ అయితే గట్టిగానే మాట్లాడారు. ఆ తర్వాత ఏమొచ్చేసి ఆ రక్షణ మంత్రి, అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ఈ యొక్క సమావేశం చాలా అద్భుతంగా జరిగింది అంటూ అక్కడ మీడియాకైతే చెప్పడం జరిగింది. అంటే ఈ వార్నింగ్లు ఇచ్చినటువంటి విషయం చెప్పకుండా డైరెక్ట్గా మంచి అద్భుతంగా జరిగిందంటూ కవర్ చేసుకున్నాడు. ఎందుకంటే ఈ మధ్య అమెరికా అన్ని విషయాల్లో దూరుతుంది కదా. అయితే ఇటువైపు చైనా కూడా అంతే, చైనా కూడా అన్ని దేశాలని ఆక్రమించుకోవడానికి చూస్తుంది. అటు తైవాన్కి స్వతంత్రం రాకుండా చూస్తుంది, తైవాన్ ఎప్పటికీ మా దేశమే అంటుంది. ఈ విషయంలో భారత్ కూడా ఆలోచించాలంటే భారత్కి ఇంకా ఆలోచించే పరిస్థితి ఏం లేదు. తైవాన్తో మాకు ఆర్థిక సంబంధాలే తప్ప ఇంకేమీ లేవు, అవి ఎప్పటికీ ఆ సంబంధాలు కొనసాగుతాయని మొన్న మన జైశంకర్ గారు చెప్పడం జరిగింది. అలాగే భూటాన్ విషయంలో కూడా తలదూర్చొద్దు భారత్ అని చెప్పింది. భారత్ ఇప్పుడు అటు తైవాన్కి, ఇటు భూటాన్కి, థాయిలాండ్కి, అలాగే మరికొన్ని దేశాలకి, జపాన్తో పాటు మరికొన్ని దేశాలకి దగ్గర అవుతుండడం వల్ల ఇప్పుడు చైనాకి భారత్ మీద అరే భారత్ కూడా మామూలుది కాదు అనుకున్నాడు. కానీ మరి భారత్ని ఇరికించడానికి పాకిస్తాన్కి, శ్రీలంకకి, బంగ్లాదేశ్కి దగ్గర అవుతున్నప్పుడు పర్వాలేదు. అంటే ఇక్కడ చూడండి, ఎవడి స్వార్థం వాడిదే, అమెరికా వాడి స్వార్థం వాడిది, చైనా వాడి స్వార్థం వీడిది. అంతేగాని ఎవడికి ఎవడి మీద ప్రేమలు ఉండవు. అంటే చైనా లాంటి దేశాలు ఏ దేశం మీదైనా ప్రేమ చూపిస్తే అది ప్రేమ కాదు, కేవలం అక్కడ వాణిజ్యం పెంపొందించుకొని ఇతర దేశాలని వ్యూహాత్మకంగా దెబ్బతీయడమే, మరింకేం ఉండదు. అమెరికా కూడా అంతే, మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి అమెరికా ఎన్నో ప్లాన్లు చేసింది. సిక్కింని కూడా ఆక్రమించుకోవాలని చూసింది. కానీ చివరికి మన అజిత్ దోవల్ గారు ఆపరేషన్ చేసి మరీ మన భారతదేశంలో కలిసేలా చేశారు. అలాగే బంగ్లాదేశ్లో ఇప్పుడు విచ్ఛిన్న పరిస్థితులు సృష్టించింది భారత్ని ఇబ్బంది పెట్టడానికి. చివరికి ఎవరు నాశ అయిపోయారు? అదే లాస్ అయిపోయింది. పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్ అంతే. ఈరోజు భవిష్యత్తులో ఇంకా పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. మొత్తం ఈ తాటి టెంక్ ఉంటది కదా, టెంక్ పరిస్థితి అవుద్ది అనమాట. లోపల ఉన్న గుజ్జంతా లాగేసిన తర్వాత పాకిస్తాన్ అని చైనా చూడదు, అమెరికా చూడదు. ఈ రోజు కాకపోవచ్చు, మరో రెండు మూడు దశాబ్దాల తర్వాత అంతే దాని పరిస్థితి. దాన్ని ఎవడూ నాశనం చేయక్కర్లేదు.